V double five news channel చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెల్లూరు జిల్లాలో జరిగినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి యొక్క ఇంటి వివాదంపై కూడా మనం ఇప్పుడు మాట్లాడుకుంటే మనకు ఎస్ ఆయన ఇంట్లో లేని సమాజంలో వచ్చేసి ఆ యొక్క ఇంట్లో కూడా మనం విజువల్ చూస్తే మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. ఎస్ ఎవరైనా కానీ ఆ యొక్క ఇంటిపై కూడా దాడి చేశారు అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. ఎందుకంటే భారీగా కుర్చీలు విరగొట్టడం, అదేవిధంగా అద్దాలు కూడా అద్దాలు కూడా పలిగినటువంటి విధానం మనం స్పష్టంగా కూడా అర్థమవుతుంది. అయితే ఈ యొక్క వివాదం చేసినటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళు ఈ యొక్క వివాదం చేశారు అనేది వచ్చేసి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా మాట్లాడినటువంటి విధానం మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో ఒకవేళ ఆయనకు డౌట్ ఉంటే మాట్లాడచ్చు, ఒక పద్ధతి ప్రకారం మాట్లాడుంటే బాగుండు అనేది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే మహిళల పట్ల ఒక అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడారు ఆ మాజీ మంత్రి మరియు వెళ్ళైనటువంటి నల్లపరెడ్డి గారు అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతలు వచ్చేసి డిమాండ్ చేస్తున్నటువంటి విధానం మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. సో ఏంటంటే ఇప్పుడు మహిళల పట్ల ఎవరైనా కానీ అసభ్యకరంగా మాట్లాడితే గ్యారంటీగా ఆ యొక్క వివాదం చాలా చిరస్థాయికి చేరుతుంది అనేది మనం స్పష్టంగా కూడా గమనించాము. గతంలో కూడా గత గత ప్రీవియస్ మనం చూసుకుంటే కూడా అబ్జర్వ్ చేసుకోవచ్చు అనమాట. సో ఫైనల్గా ఏంటంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏంటి డిమాండ్, నల్లపరెడ్డికి ప్రసన్న కుమార్ రెడ్డి గారు నల్లపరెడ్డిని వచ్చేసి డెఫినెట్గా మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడు కాబట్టి ఆయన అరెస్ట్ చేయండి అనేది తెలుగుదేశం పార్టీ వారి నేతలు అంటున్నారు. అదేవిధంగా మాపై దాడులు చేశారు కాబట్టి ఆ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి అనుచరులను డెఫినెట్గా అరెస్ట్ చేయండి అని కూడా వీళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి విధానం. సో మొత్తానికైతే చూసుకుంటే ఈ యొక్క వివాదము తెరస్థాయికి ఇంకో రెండు మూడు రోజులు కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో ఫైనల్గా నా మాట ఏంటంటే ఏది ఏమైనా దాడులు జరిగినా కూడా మహిళల పట్ల అయితే అసభ్యకరంగా మాటలు మాట్లాడకూడదు అనేది నా యొక్క అభిప్రాయం. మరి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.